హలో అండి, అందరికీ నమస్కారం. పెన్షనర్లపై పెరుగుతున్న సైబర్ మోసాలు, రిటైర్డ్ ఉద్యోగులు తప్పక చూడాల్సిన వీడియో. పూర్తి వివరాలు నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, లైఫ్ సర్టిఫికెట్ పేరిట జీవిత ఆదాయం దోపిడీ. ఈ ఏడాది 110 మందిని మోసగించిన ముఠాలు. ఆరోగ్య శాఖలో పనిచేసిన ప్రసాదరావు గారు పదవీ విరమణ అనంతరం వచ్చిన దాదాపు 50 లక్షలు బ్యాంక్ ఖాతాలో వేసుకుని జీవనం సాగిస్తున్నారు. ఒకరోజు పెన్షన్ కార్యాలయం ఉద్యోగి పేరిట ఆయనకు కాల్ వచ్చింది. మీ లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేయాలని, లేకపోతే తరువాత నెల పింఛన్ ఆగిపోతుందని అవతల వ్యక్తి చెప్పాడు. తన ప్రాథమిక వివరాలు సరిగ్గా చెప్పడంతో పెన్షన్ కార్యాలయం ఉద్యోగిగానే భావించిన ప్రసాదరావు గారు అతడు అడిగినట్లుగానే బ్యాంక్ ఖాతా వివరాలతో పాటు పిన్ నెంబర్, ఓటీపీ చెప్పారు. తరువాత కొద్ది రోజులకు అవసరం నిమిత్తం డబ్బు విత్డ్రా చేసుకునేందుకు బ్యాంకుకు వెళ్ళగా ఖాతాలో చిల్లిగవ్వ కూడా లేదని తెలుసుకున్నారు. రోజుకో కొత్త మోసానికి తెరతీస్తున్న సైబర్ నేరగాళ్లు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా విశ్రాంత ఉద్యోగులను పెన్షన్ పేరుతో లక్ష్యంగా చేసుకుంటున్నారు. మిగతా వారితో పోల్చుకుంటే సైబర్ నేరాలు, బ్యాంకు లావాదేవీలు, సాంకేతికతపై వీరికి అవగాహన తక్కువ ఉండడంతో మోసగాళ్ల మాటలు నిజమేనని నమ్ముతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేసిన కొన్ని లక్షల మందికి నెల నెల వారి ఖాతాలో పింఛన్ డబ్బులు జమ అవుతూ ఉంటాయి. తాము జీవించి ఉన్నట్లు వీరు క్రమం తప్పకుండా లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించాల్సి ఉంటుంది. లేదంటే పింఛను ఆగిపోతుంది. ఇదే అదనుగా సైబర్ నేరగాళ్లు వీరిని లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఎలా చేస్తారో చూద్దాం. ముందుగా విశ్రాంత ఉద్యోగులకు సంబంధించిన పేరు, బ్యాంక్ ఖాతా వంటి ప్రాథమిక వివరాలు సేకరిస్తారు. తరువాత వారికి ఫోన్ చేసి పెన్షన్ కార్యాలయం లేదా బ్యాంకు నుంచి మాట్లాడుతున్నామని చెబుతారు. తమ వద్ద ఉన్న ప్రాథమిక వివరాలు చెప్పి నిజమైన ఉద్యోగులుగానే నమ్మిస్తారు. ఆపై లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేసుకోకపోతే మరుసటి నెల నుంచి పింఛను ఆగిపోతుందని బెదిరిస్తారు. పెన్షన్ని జీవనాధారంగా బతికే విశ్రాంత ఉద్యోగులను మాటలతో కంగారు పెట్టి బ్యాంక్ ఖాతాతో పాటు పుట్టిన తేదీ, డెబిట్ కార్డ్, పిన్ నెంబర్ వంటి వివరాలన్నీ సేకరిస్తారు. తరువాత బాధితులతో లైన్లోనే ఉండండి, మీ లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేస్తున్నామని చెబుతారు. కానీ వారి బ్యాంక్ ఖాతాలోకి చొరబడి అందులో వారి ఫోన్ నెంబర్ మారుస్తారు. దీన్ని నిర్ధారించుకునేందుకు బ్యాంక్ నుంచి ఖాతాదారుడికి ఓటీపీ వెళుతుంది. అప్పుడు లైన్లో ఉన్న విశ్రాంత ఉద్యోగితో మీ సర్టిఫికేట్ అప్డేట్ అయ్యిందని, మీకు వచ్చిన ఓటీపీ చెప్పాలని సేకరిస్తారు. ఇక అంతే, ఆ బ్యాంక్ ఖాతా వారి ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. దఫాదఫాలుగా డబ్బులు మొత్తం డ్రా చేసేస్తారు. ఫోన్ నెంబర్ మార్చడంతో డబ్బులు విత్డ్రా అయినట్లు ఖాతాదారులకు మెసేజ్లు వెళ్లవు. ప్రస్తుతం ఉత్తరాది రాష్ట్రాల్లో ఇలాంటి నేరాలు ఎక్కువయ్యాయని, మన దగ్గర కూడా ఇప్పుడిప్పుడే ఇలాంటి కాల్స్ వస్తున్నాయని పోలీసులు చెబుతున్నారు.
సీనియర్ సిటిజన్లు బీమా సంస్థలు, బ్యాంకుల పేరిట వచ్చే ఫోన్ కాల్స్ నమ్మి ఎలాంటి వివరాలు చెప్పొద్దని సూచిస్తున్నారు. ఒకవేళ ఏదైనా నేరం జరిగితే వెంటనే 1930కి ఫిర్యాదు చేయాలని వారు కోరుతున్నారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.